సాధకులారా, మన మహాతంత్ర ఛానల్ నుండి ఈ రోజు నుండి అరవై నాలుగు మంది తాంత్రిక యోగినీల గురించి, ప్రతి ఎనిమిది మంది తాంత్రిక యోగినీలు ఏ మాత్రకేందు అవ్యక్తమవుతారో వ్యక్తమవుతారో అటువంటి అష్టమాతృకల గురించి, ఒక్కొక్క మాతృకకు ఎనిమిది మంది తాంత్రిక యోగిని మండల ఆవరణం మరియు ఆవరణ క్షేత్రపాలక భైరవుని గురించి స్టెప్ బై స్టెప్ వీలైనంతలో రోజుకొక వీడియో లేదా వారానికి ఒక నాలుగు వీడియోలు మీ ముందుకు తీసుకురాదలిచాను. ఔత్సాహికులైనటువంటి సాధకులు సాధన చేసి నిరూపణ చూసుకోండి. మొదటిగా తాంత్రిక యోగిని అయినటువంటి భద్రజయ అనే యోగిని సాధనా విధానాన్ని చెప్పదలిచాను. సావధానంగా విని ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ఒకసారి ప్రయత్నించండి. ఈ భద్రజయ అనే తాంత్రిక యోగిని అరవై నాలుగు మంది యోగినిల్లో ఆదివసించి ఉంటుందని గమనించండి. ఈ సాధన చేసేవారు ఎవరైనా సరే సోమవారం నాడు సూర్యోదయానికి ముందే ఈ సాధనని చేయడానికి ఉపక్రమించండి. ఈ సాధనలో బ్రహ్మచర్యం చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. సాధన జరిగినన్ని రోజులు ఈ తాంత్రిక యోగిని సాధన అనేది ఒక క్రమబద్ధమైన ప్రక్రియ అని గ్రహించండి సాధకులారా. ఈ సాధనలో సాధకునికి వివిధ మార్గాలలో శక్తిని అనుభవించడానికి ఈ యోగిని శక్తిని ప్రసాదిస్తుంది. దుష్ట శక్తులు అంతమొందించడానికి, నియంత్రించడానికి ఈ యోగిని సహాయపడుతుందని గమనించండి సాధకులారా. ఈ తాంత్రిక యోగిని జయభద్ర సాధనని చేయడానికి ఆసనంగా దర్భచాప వేసుకుని దానిపైన నల్లని గొంగడి వేసుకోండి. ఆ తర్వాత హ్రీంకారాన్ని మీరు ఎక్కడైతే సాధన చేయాలి అని సంకల్పం చేసుకుంటారో అది పూజామందిరం కావచ్చు లేదా ఆలయం కావచ్చు, నీ ఎదురుగా ఉన్న గోడకు పసుపుతో వలయాకారం రాసుకుని అందులో హ్రీంకారాన్ని కుంకుమతో లిఖించుకుని ఆ లిఖించుకున్నటువంటి హ్రీంకారానికి అభిముఖంగా నీ ఆసనాన్ని వేసుకుని సాధనకు ఉపక్రమించండి. అభిముఖంగా అంటే ఎదురుగా కూర్చుని ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఈ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టండి సాధకులారా. ఈ మంత్రానికి జపానికి కూడా సోమవారం సూర్యోదయానికి ముందు నుంచే స్టార్ట్ చేయండి. ఇలా ఎవరైతే ముప్పై మూడు రోజులు ఈ సాధన, రోజుకి రెండు వేల రెండు వందల రెండు మంత్ర జపం, ఇలా నిష్టగా నిష్ఠానగా అబద్ధం ఆడకపోవడం, సాధనా సమయంలో ఎటువంటి అవాంఛనీయమైన పనులు చేయకపోవడం, మానసిక ప్రశాంతత కోల్పోయే విధంగా ఏ పని చేయకపోవడం, స్త్రీకి ముఖ్యంగా స్త్రీకి దూరంగా ఉండడం అనేది ముఖ్యమైన నియమాలను గ్రహించండి.
ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఈ భద్రజయ అనే తాంత్రిక యోగిని సాధకుని అనుభవం లేక వస్తుందని గుర్తుంచుకోండి సాధకులారా. మళ్ళా చెప్తున్నాను సాధనా విధానాలు. ఈ సాధన మొదలు పెట్టాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే ఏదైనా సోమవారం నాడు సూర్యోదయానికి ముందే మొదలు పెట్టాలి. జపమాలగా రుద్రాక్షను వాడండి. ఆసనంగా దర్భచాపను వేసుకోండి. దానిపై నల్లని గొంగడు వేసుకుని సాధన చేయండి. ఇంకా శక్తి ఉన్నవాళ్ళు శంభాసనాన్ని వేసుకుని సాధన చేయండి. ఈ సాధనా క్రమం ముప్పై మూడు రోజులు, రోజుకి రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంత్రజపం. సాధనా సమయంలో కఠిన నియమాలు, పైన చెప్పినటువంటి కఠిన నియమాలు తప్పకుండా పాటించవలసిందే. ధూపదీప నైవేద్యాలు యథావిధంగా ఇచ్చుకోండి. అమ్మవారికి అటుకులతో చేసిన తీయని పదార్థం ఏదైనా సమర్పించండి అనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. వాళ్ళ నుండి మేము చెప్పే అరవై నాలుగు యోగిని విద్యల్లో మీరు దేన్నైనా సరే చేసుకోవచ్చు. చాలా వరకు ఇంట్లోనే చేసుకునే విధంగా చెబుతున్నాము కనుక సావధానంగా విని చేసుకుని సుఖపడండి. నియమాలు అనేవి తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం గమనించాలి సాధకులారా మీరంతా. ఈ సాధనలో ఎక్కడ కూడా అంగన్యాస కరన్యాసాలతో పనే లేదని గుర్తుంచుకోండి. న్యాసరహితంగానే ఈ అరవై నాలుగు తాంత్రిక యోగిని విద్యల్ని సామాన్య ప్రజల కోసం చెప్పదలిచాము కనుక ఇక్కడ పాటించవలసింది, ఇక్కడ చెప్పిన నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించవలసిందే. గుర్తుపెట్టుకోండి సాధకులారా. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం హ్రీం క్లిమి క్లిమి కాళీ ప్రియే భద్రజయే సిద్ధిం కురు కురు టహం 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 రుద్రాయ ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని ముప్పై మూడు రోజులు సాధకులు నిష్టగా రోజుకు రెండు వేల రెండు వందల ఇరవై రెండు జపం ఖచ్చితంగా చేయాల్సిందే. అది రుద్రాక్షమాలతో. గుర్తుపెట్టుకోండి సాధకులారా. సర్వే జనా సుఖినో భవంతు.